హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా మిషన్ నేర్చుకునే వారికి ఉపయోగపడే వస్తువులు అన్నమాట. చాక్ పీసు, బీస్ ముక్క, టేపు, మార్కరు, కత్తిరి, స్కేలు, ఓ పేపర్. ముందుగా మీకు బాడీ కొలతలు చెప్తున్నట్టు. బాడీ కొలతలు ఎందుకు అంటే ఏమీ రాని వాళ్ళు ముందుగా ఏమీ రాకుండానే తొందరగానే బ్లౌజ్లోకి వెళ్ళిపోదామంటే వాళ్ళకి అర్థం కాదనమాట. ఎన్ని మడతలు పెట్టాలో, ఎలా మడతలు పెట్టాలో అర్థం కాదు. అందుకని ముందుగా బాడీ నేర్చుకుందాం. నేను ఒక అమ్మాయికి 27 చుట్టుకొలత, అంటే ఒళ్ళు లూజు 27 తీసుకున్నాను, పొడవు 15 తీసుకున్నాను అనమాట. ఆ అమ్మాయి కొలతలు మీకు చెప్తాను. ఆ అమ్మాయి 10 సంవత్సరాల అమ్మాయి. 27 కరెక్ట్గా ఈ పేపర్లో 27 లేదు, 27 ఉంది కరెక్ట్గా. ఖర్చులు క్లాత్లో తీసుకుందాం, పేపర్లో మాత్రం 27 ఉంది కాబట్టి 27 తీసుకుందాం. ఖర్చుతో సహా తీసుకోవాలన్నమాట. ఒక 30 ఇంచీల వరకు తీసుకోవాలి. తీసుకొని ఇలాగ ఫోల్డింగ్ చేయాలి. 2 మడతలు చేసాం. 2 మడతలు చేసి మళ్ళీ నాలుగో మడత, 4 2 మడతలు, ఒక మడతని ఒకటి కాస్త 2 మడతలు చేసాం. 2 మడతలు కాస్త ఇలా మళ్ళీ ఫోల్డింగ్ చేసాం. అంటే 4 భాగాలు వచ్చాయి. 1 2 3 4, 4 భాగాలు. ఒక ఓపెన్, ఒకటి కలిసి ఉందన్నమాట. ఇది ఇటువైపు అంటే కుడి చేతి వైపు మెడ రావాలి, ఎడం చేతి వైపు చంక రావాలి. ఇలా 4 కలిసి ఉన్నాయి. ఇటువైపు చంక రావాలి, ఇటువైపు మెడ రావాలి. ఇప్పుడు చూసుకుందాం. ఇది టేపు. ఈ టేపు ఇటువైపు ఉంది, ఇటువైపు నుండి 1 ఇంచి, 2 ఇంచి, 3 ఇంచి ఇలా ఉంటాయన్నమాట. ఇవి పెద్ద అంకెలు, మనం కొలతలు చూసుకోవాలి. చిన్న అంకెలు కాదు, పెద్ద అంకెలు. ఇదిగోండి, ఒకటి మధ్యలోని పెద్ద గీత ఉంది కదా, ఇది అర ఇంచి అంటారు. దానికన్నా కొంచెం చిన్న గీత ఉంది, 3/4 ఇంచి. మొత్తం కలిపి 3/4 ఇంచి. ఇది అప్పుడప్పుడు వాడతాం అనమాట. ఇప్పుడు మెడ కొలుసుకుందాం. ఇదిగోండి, ఈ చివరి నుండి పట్టుకొని ఇక్కడికి తీయాలి. ఇలా గీత పెట్టుకొని ఇది మెడ వెడల్పు అనమాట. ఇక్కడ నుండి మెడ కిందకి అంటే డౌన్ కిందకి దించాలి కదా, అదనమాట. ఇలా తీయాలి. తీసి ఇది కూడా 2 ఇంచులు ఇక్కడ ఎలా వచ్చిందో అక్కడ కూడా అలా వస్తుంది. ఇక్కడ రౌండ్ రాని వాళ్ళకి ఇదిగోండి ఇక్కడ అరించి 30 ఇంచు, 30 ఇంచు తీసుకొని ఇలా రౌండ్ అప్ చేయాలన్నమాట. తర్వాత డైరెక్ట్గా తీసుకోగల షోల్డర్ తీసుకోగలిగే వాళ్ళు 4.5 తీసుకోవాలి. లేదు అనుకుంటే మాకు రాలేదు అనుకుంటే 2.5 ఇలా తీసుకోండి. ఇక్కడ నుండి మేడ ఎక్కడ వరకు కటింగ్ అయ్యిందో అక్కడ నుండి 2.5 తీసుకోండి. ఇది షోల్డరు. ఇది షోల్డర్ అనమాట. ఇది 2.5. ఇప్పుడు ఇది చంక, ఇలా చంక కిందకి ఇలా గీత గీసుకొని ఇది మళ్ళీ 30 ఇంచు తీసుకొని రౌండ్ అప్ చేసుకోవాలి. ఇది మెడ వెడల్పు 2 ఇంచీలు, కిందకి డౌను 5 ఇంచీలు, ఇక్కడ నుండి ఇక్కడికి షోల్డర్ 2.5, ఇక్కడ నుండి ఇది చంక కింద భాగం, చంక కిందకి డౌన్ అనమాట. అప్పుడు 16 ఇంచు 15 ఇంచులు పొడుగు తీసుకున్నాం కదా, 15 ఇంచీలు ప్లస్ 1 ఇంచి ఖర్చుకు అనమాట. ఇది మొత్తం పొడుగు అనమాట. ఇది మెడ వెడల్పు, ఇది ఇక్కడ నుండి ఇక్కడికి మెడ వెడల్పు, ఇక్కడ నుండి ఇక్కడికి మెడ పొడవు. ఇది 5 ఇంచీలు పొడుగు తీసుకున్నాం, వెడల్పు 2 ఇంచీలు తీసుకున్నాం. ఇక్కడ నుండి ఇక్కడికి షోల్డర్ 2.5 2.5 తీసుకున్నాం. ఇక్కడ నుండి ఇక్కడికి 5.5 తీసుకున్నాం, 5.5 చంక. వెడల్పు అనేది ఇంకా కొంచెం ఇంచు ఉంటుంది, పేపర్లో లేదు. ఇదనమాట బాడీ కొలతలు. ఇది పేపర్ కటింగ్ 2-3 సార్లు చేయండి. ఆ తర్వాత బాగా వస్తుంది అనుకుంటే మీరు క్లాత్ కట్ చేయండి. క్లాత్ కట్ చేసిన తర్వాత కుట్టడం ఎలాగో, పేపర్ ఎలా కట్ చేయాలో చెప్తాను, తర్వాత కుట్టడం ఎలాగో చెప్తాను. ప్రస్తుతానికి పేపర్ నేర్చుకోండి మీరు. ఇలా రావాలన్నమాట. ఇదిగండి, ఇది ఈ ఏరియా అంతా చంక భాగం. ఇది షోల్డర్ మన దగ్గర ఉండిపోయింది. చంక ముక్కలు కటింగ్ అయిపోయి, మెడ ముక్కలు కటింగ్ అయిపోయి, ఇటువైపు ఊక్సులు పట్టి వేయాలి, ఇటువైపు తాడులు పట్టి వేయాలన్నమాట. ఇది బాడీ పేపర్ కటింగ్ అనమాట. ఇది పేపర్ కటింగ్ మీరు చెయ్యండి, నేర్చుకోండి. దీని ద్వారా మనం పొడవు జాకెట్ కుట్టచ్చు. దీని అన్నీ ప్రతిదీ బనియన్ దగ్గర నుండి పొడవ జాకెట్టు, తర్వాత హాఫ్ బ్లౌజు, తర్వాత డ్రెస్ అన్నీ 4 భాగాలు వేస్తే ఒకటి ఒకటి చెప్తాను. ఇది బాగా ప్రిపేర్ అవ్వండి. ఇది పక్కన పెట్టండి. నేను పాత క్లాత్ నేను ఆల్రెడీ బనియన్ కుట్టేసాను. మీకు పాత క్లాత్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇది కూడా మొత్తం తీసుకున్నామండి. తీసుకొని 4 మడతలు పెట్టుకున్నాం. ఇది ఒక ఓపెన్, ఒకటి కలిసి ఉంది. ఇటువైపు ఇక్కడ నుండి 2 ఇంచులు తీయాలి. ఇది మెడ వెడల్పు, ఇది మెడ పొడవు. ఇక్కడ నుండి ఇక్కడికి షోల్డర్ 2.5, 5.5 చంక పొడవు. ఇప్పుడు 27 కదండి, 27 అన్నాను నేను.
మనం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నామండి. ఇక్కడికి ఇది ఇలా కట్ చేసుకోవాలి, పొడుగు తీసుకోవాలి. ఖర్చుకి అది మడతకి. ఇది పొడవు 15 ఇంచీలు ప్లస్ 1 ఇంచి. ఇది మెడ 2 ఇంచీలు. ఇది పొడవు మెడ 5 ఇంచీలు. ఇది షోలర్ 2.5, చంక పొడవు 5.5. ఇది బాడీ కొలతలండి. ఇది నేర్చుకుంటే కుట్టడం ఎలా చెప్తాను. తర్వాత డ్రెస్కి వెళ్దాం.